మొదటగా ఏవిఆర్ న్యూస్ వారికి, అలాగే ఏవిఆర్ ప్రేక్షకులకు, మరియు నేను పుట్టిన గ్రామమైనటువంటి నా సొంత గ్రామం ఉప్పలపాడు గ్రామ ప్రజలకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ,
రామాంజనేయులు గారి దగ్గర ఉన్నాం మనం ఈరోజు. సార్ చెప్పండి, ఈ రోజు మీరు సొంత ఖర్చులతో, మీరు సొంత నిధులతో మీరు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. అది రేపు పొద్దున సర్పంచ్గా పోటీ చేయడం గురించా లేకపోతే దేని గురించి?
మా నాన్నగారి ఆశీస్సులతో కుందరాజు గారి యొక్క ధ్యేయంగా పెట్టి ఆయన అడుగుజాడలు నడాలన్న ఆలోచనతో, ఆయన యొక్క విధి విధానాలను ఆదర్శంగా తీసుకుని ఏమైనా మనం చేసిన పని ఉండాలన్న ఆలోచనతో గ్రామానికి కూడా మనం ఒక పేరు తెచ్చి గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి పేరు తెచ్చుకోవాలన్న ఆలోచనతో ప్రజలందరిలో మన్ననలు పొందాలని, ప్రజల యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి చేస్తున్నాం తప్ప మరో విధంగా ఆశించి కాదు. తర్వాత ప్రజల యొక్క అభిమానాన్ని వేరేగా చూపించుకుంటారు. ఇప్పుడు ఏ దేనికి ఆశించి కాదని చెప్పేసి మీకు చెప్తున్నా. అందరికీ నమస్కారం అండి. మొదటగా ఏవిఆర్ న్యూస్ వారికి, అలాగే ఏవిఆర్ ప్రేక్షకులకు, మరియు నేను పుట్టిన గ్రామమైనటువంటి నా సొంత గ్రామం ఉప్పలపాడు గ్రామ ప్రజలకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం, రాజకీయాల్లో జరగగాను నాన్నగారు చాలా చాలా రాజకీయ ఉద్దండులతో, రాజకీయ నాయకులతో స్నేహబంధంగా ఎప్పుడూ కూడా ఒకే మాట ఒకే బాటగా వెళ్ళటం, ఆ యొక్క విధి విధానాలు తీసుకుని ప్రజలకి మన ఆయన అడుగుజాడలు నడాలన్న ఆలోచనతో ఆయన ఆశీస్సుతో ముందుకెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ముందుకెళ్తున్నాను కూడా అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఇక మీదట ఎటువంటి పనులు వచ్చినా నా సొంత ప్రజలు, నా సొంత బంధువులు, సొంత మిత్రులు అందరితో కూడా మమేకంగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి చేరువగా ఒక సర్పంచ్గా కాదు, ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా వాళ్ళ యొక్క మనసుల్లో మన్నన పొందాల ఆలోచనతోనే ముందుకెళ్తున్నానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకా నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం, రాజకీయాలు జరగాను నాన్నగారు చాలా చాలా రాజకీయ ఉద్దండులతో, రాజకీయ నాయకులతో స్నేహబంధంగా ఎప్పుడూ కూడా ఒకే మాట ఒకే బాటగా వెళ్ళటం, ఆ యొక్క విధి విధానాలు తీసుకుని ప్రజలకి మన ఆయన అడుగుజాడలు నడాలన్న ఆలోచనతో ఆయన ఆశీస్సుతో ముందుకెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ముందుకెళ్తున్నాను కూడా అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఇక మీదట ఎటువంటి పనులు వచ్చినా నా సొంత ప్రజలు, నా సొంత బంధువులు, సొంత మిత్రులు అందరితో కూడా మమేకంగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి చేరువగా ఒక సర్పంచ్గా కాదు, ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా వాళ్ళ యొక్క మనసుల్లో మన్నన పొందాల ఆలోచనతోనే ముందుకెళ్తున్నానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
రేపు పొద్దున సర్పంచ్గా పోటీ చేయడం గురించా లేకపోతే దేని గురించి చేస్తున్నారు మీరు?
మా నాన్నగారు ఆశీస్సులతో కుందరాజు గారి యొక్క ధ్యేయంగా పెట్టుకుని ఆయన అడుగుజాడలు నడాలన్న ఆలోచనతో ఆయన యొక్క విధి విధానాలను ఆదర్శంగా తీసుకుని ఏమైనా మనం చేసిన పని ఉండాలనే ఆలోచనతో గ్రామానికి కూడా మనం ఒక పేరు తెచ్చి గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి పేరు తెచ్చుకోవాలనే ఆలోచనతో ప్రజలందరిలో మన్ననలు పొందాలని, ప్రజల యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి చేస్తున్నాం తప్ప మరో విధంగా ఆశించి కాదు. తర్వాత ప్రజల యొక్క అభిమానాన్ని వేరేగా చూపించుకుంటారు. ఇప్పుడు ఏ దేనికి ఆశించి కాదని చెప్పేసి మీకు చెప్తున్నాను.
మీరు నెగ్గిన దగ్గర నుంచి మీరు ఈ గ్రామంలో ఏం అభివృద్ధి పనులు చేశారో ఒకసారి చెప్పండి.
నేను సర్పంచ్గా నెగ్గిన తర్వాత మొదటగా మంచినీళ్ళు ప్రతి ఒక్కరికి మంచినీరు వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా నీరు బాగుంది, నీళ్ళ విషయంలో ఇబ్బంది లేదనిపించుకునేటట్టు మొదటి ప్రాధాన్యత నీరు విషయంలో వెళ్ళాం. ప్రతి ఒక్కరికి కూడా గతంలో నేను రాకముందు పైప్ లైన్లు అస్తవ్యస్తంగా ఉండడం, అస్తవ్యస్తంగా ఉండకుండా కొత్త పైప్ లైన్ వేయించి, అలాగే 90,000 లీటర్లతో ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించి, జల జీవన్ మిషన్ నిధులు తెప్పించి, గత ప్రభుత్వ శాసనసభ్యులు లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్తో పెట్టించి ఎవరికి కూడా నీరు మాకు నీరు రాలేదు అనే లేకుండా ఏ గ్రామంలో జరిగినట్టుగా ఉప్పలపాడు గ్రామాన్ని మంచినీరు విషయంలో కూడా మంచినీరు విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ ఎక్కడే నాకు నీరు రాలేదు అనుకుంటా చేయగలన సంతోషం నాకు ఉందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. గ్రామంలో మా కుటుంబాన్ని అందరూ కూడా ముందుకు తీసుకెళ్ళడం కారణం ఒకటే, మాకు వాళ్ళ అండదండలు ఉంటాయి. వాళ్ళ యొక్క పనితీరు కానీ విధానం కానీ అభివృద్ధి కానీ జరగాలంటే అడబాల వారి కుటుంబం నుంచి జరుగుద్ది తప్ప వేరే వాళ్ళ ద్వారా అవదనే ఆలోచనతోనే కుందరాజు గారి ఆశీస్సులతో, అలాగే రోడ్లు అస్తవ్యస్తంగా ఉండి రోడ్లని మల్లేపల్లి నుంచి రాజపూడి వరకు 4 కోట్లతో అభివృద్ధి చేసాం. తాళ్ళూరు నుంచి ఉప్పలపాడు వచ్చే రోడ్డుని 98 లక్షలతో శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ కుమార్ గారు ఆశీస్సులతో రోడ్డును కూడా పూర్తి చేయగలిగాం. గ్రామంలో సీసీ రోడ్లు వేసుకున్నాం. కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 25 లక్షలతో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండేది. డ్రైన్ తీయాలన్నా రోడ్లు డెవలప్ చేయాలన్నా వీళ్ళు తప్ప ఎవరు చేయలేని ఆలోచనతో మమ్మల్ని ప్రజలు ఆశీర్వదించి వీళ్ళైతేనే మనకి పని చేయగలుగుతారు, అభివృద్ధి జరుగుద్దని ప్రజల యొక్క మన్ననలు పొందగలిగాం. కాబట్టి ఇంతటి మంచి పదవిని వాళ్ళు నాకు కట్టబెట్టి ఉన్నారని చెప్పేసి ప్రజల యొక్క మన్ననలు పొందగలిగాం. కాబట్టి మేము రాజకీయమైనా లేకపోతే అభివృద్ధి చేయాలన్నా వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నేను చేయగలుగుతానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. గ్రామ ప్రజలు నన్ను ఏ విధంగా అయితే ఆశీర్వదించారో, ఒక సర్పంచ్గానే కాకుండా రాజకీయ నాయకుడనే కాకుండా ఇది నా కుటుంబం, గ్రామం అంటేనే నా కుటుంబం, నా కుటుంబంతో సమానం అని చెప్పేసి ఉద్దేశంతో కరోనా టైంలో కూడా కొంతమంది చనిపోతే వాళ్ళని దహనపరచడానికి సొంత కుటుంబీకులు కూడా రాకపోయినా సరే తీసుకెళ్ళి దహన పరిపించి, ఆడు కరోనా వచ్చిందంటే ఎవరు వెళ్ళకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు ఏం కావాలి, మందులు కావాలా, ఏం కావాలా, భగవంతుడు ఇచ్చిన కాడికి మనకు టైం ఎప్పుడు దాకా ఉంటుంది తప్ప మనం ఇంట్లో కూర్చోకూడదు ఉద్దేశంతో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పి సేవ చేసే భాగ్యం ప్రజలు కల్పించారు. అలా అని చెప్పేసి మన కుటుంబంతో సమానం, మన తమ్ముడు అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, అన్నగారు అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, ఎలాగైతే వాళ్ళని వదులుకోకుండా ఉంటామో ప్రజలను కూడా అలా వదులుకోకుండా ఉండాలనే ఆలోచనతోనే ముందుకెళ్ళి తీసుకెళ్ళడం జరిగింది. మొన్న లేటెస్ట్గా ఒక అబ్బాయి రోడ్డు మీద చనిపోవడం జరిగింది. ఆ అబ్బాయిని కూడా అలా రోడ్డు మీద వదిలేస్తే ఏటి ఇలా వదిలేసి అని చెప్పేసి నేను వెళ్ళిన తర్వాత నేను వెళ్ళాను, తీసుకెళ్ళాను, చేయించడం జరిగింది. మొన్నటిగా ఉదాహరణ చెప్తున్నాను మీకు నేను. అలాగే ప్రతిదీ ఏదైనా సరే ఫంక్షన్ ఉంటుంది, నీకేం కావాలి, మనిషి సాయం ఉంటే సరిపోతుంది, మనం డబ్బు ఇవ్వక్కర్లేదనే ఆలోచనతో ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి ఇంకా ముందుకెళ్ళేలాగా మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మా ఉప్పలపాడు గ్రామానికి డ్రైనేజ్ వ్యవస్థ కొంచెం బాగోకపోతే దాన్ని కొంచెం మెరుగుపరచగలిగాం. ఇంకా 50% డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచి, ప్రధాన సమస్య ఏంటంటే నేను ఇచ్చిన వాగ్దానాల్లో కానీ నేను చెప్పిన మాటల్లో కానీ ఒకే ఒకటి ఉందండి, ఇండ్ల స్థలాలు ఇవ్వలేకపోయాం. గవర్నమెంట్ పాలసీ తీసుకోకపోవడం వల్ల, గవర్నమెంట్ పోలవరం స్పాయిల్ బ్యాంక్ వల్ల ప్రజలందరూ కూడా వద్దనంటే వాళ్ళు కూడా నేను సపోర్ట్ చేసి వద్దని అన్నాం. తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ చేయక ఆగిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తామని చెప్తున్నారు. దాని మీద ఎమ్మెల్యే గారితో పదే పదే చెప్పాం. దాని మీద కూడా నిర్ణయం పాలసీ, స్టేట్ గవర్నమెంట్ పాలసీ కాబట్టి తీసుకున్న తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ చేయించి మొట్టమొదటగా నేను అనుకున్న పనుల్లో ఒక ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయి ఇళ్ల స్థలాలు ఇప్పించి తీరుతా అని చెప్పేసి అని ప్రజలందరికీ నేను హామీ ఇవ్వగలుగుతున్నాను.
మాది ఉప్పలపాడు, ఒని రామకృష్ణ నా పేరు. ప్రెసిడెంట్ కూడా మేము కూడా ఉంటామండి. ఈయన నాన్నగారు ఇంతకుముందు ప్రెసిడెంట్ అయ్యాడు, అయినా కూడా చాలా బాగా చేశాడు. అక్కడ కళ్యాణ మండపం కట్టాడు, ఇవన్నీ చేశాడు. ఊళ్ళో జనాలు అందరూ బాగా చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రెసిడెంట్ ఎక్కాడు ఆయన కొడుకు గారు. మళ్ళీ ఈయన అలాగే వాళ్ళ నాన్నలాగా బాగా చేస్తున్నాడు. ఇది ఇలాగా వద్ద వెళ్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి. అక్కడ ట్యాంక్ కట్టాడండి కొత్తగాన. ఆ ట్యాంక్ వల్ల నీళ్ళు కూడా ఇబ్బంది లేకుండా అందరికీ వెళ్తున్నాయి. ఎక్కడో ఒక్కొక్కటి రాకపోవచ్చు కానీ అందరికీ వస్తున్నాయి అండి. ఇప్పుడు మట్టుకైతే బాగానే వస్తున్నాయండి మరి. అలాగండి మరి. మాది ఉప్పలపాడు, ఒని రామకృష్ణ నా పేరు. ప్రెసిడెంట్ కూడా మేము కూడా ఉంటామండి. ఈయన నాన్నగారు ఇంతకుముందు ప్రెసిడెంట్ అయ్యాడు, అయినా కూడా చాలా బాగా చేశాడు. అక్కడ కళ్యాణ మండపం కట్టాడు, ఇవన్నీ చేశాడు. ఊళ్ళో జనాలు అందరూ బాగా చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రెసిడెంట్ ఎక్కాడు ఆయన కొడుకు గారు. మళ్ళీ ఈయన అలాగే వాళ్ళ నాన్నలాగా బాగా చేస్తున్నాడు. ఇది ఇలాగా వద్ద వెళ్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి. అక్కడ ట్యాంక్ కట్టాడండి కొత్తగాన. ఆ ట్యాంక్ వల్ల నీళ్ళు కూడా ఇబ్బంది లేకుండా అందరికీ వెళ్తున్నాయి. ఎక్కడో ఒక్కొక్కటి రాకపోవచ్చు కానీ అందరికీ వస్తున్నాయి అండి. ఇప్పుడు మట్టుకైతే బాగానే వస్తున్నాయండి మరి. అలాగండి మరి.
మరి మా ప్రెసిడెంట్ గారు చాలా అభివృద్ధి చేశారండి. మా రోడ్డు అయితే చాలా బురద కింద ఉండేది. ఆయన వచ్చాక మేము డ్రైన్లు కట్టి మళ్ళీ ఓవర్ ట్యాంక్ తీసుకొచ్చి అలా చాలా పనులు చేశారండి. అలాగే నాన్నగారు కూడా బాగా అన్నిటిలో కూడా చాలా బాగా ఉండేవారు. మంచి అన్నా చెడ్డ అన్నా తగువ అన్నా ఒగువ అయినా పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా కాశీ ఇక్కడే తెలిచేసి సెటిల్మెంట్ అని చేసేవారండి. అలాగే ఈయన కూడా ఒకప్పుడు బాగా కోపం ఉండేది అనుకోండి, ఇప్పుడు కోపం అయితే చంపుకుని అందరితోటి సరదాగా కుర్రోళ్ళతోటి పెద్దోళ్ళతోటి ముసలితో కూడా అందాగా సమయంగా సందానంగా అందంగా బాగానే ఉందండి. మళ్ళీ ఈయన కావాలని మేము కోరుకుంటున్నామండి. ఈయన వల్ల మాకు ఇబ్బంది, ఎటువంటి ఇబ్బంది లేదండి. అందంగా అందరికీ పనులు అవుతున్నాయండి. ఏ పథకం కూడా ఆపలేదండి. ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ అని కానీ, లేకపోతే ఆ వర్గం అని ఈ వర్గం అని కానీ వచ్చి పథకాలు కానీ పింఛన్లు కానీ లేకపోతే ఒక కాలనీ కానీ ఏమి కానీ ఎవరిని ఆపలేదండి. అందరూ కూడా గవర్నమెంట్ అందరికీ సహపడాలా, అందరికీ సహకరించాలా, అందరూ ఫలం తినాలన్న ఉద్దేశంతో అందరికీ ముందుకెళ్ళాడండి ఇప్పుడు దాకా కూడా. మరి రేపు రాబోయే కూడా తరంలో కూడా ఆయన కావాలని మరి కోరుకుంటున్నామండి.